అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నానమ్మా. మీరు బాగా ఉండాలని, అందంగా ఉండాలని ఏది మంచిదైతే అది చూసుకుంటా పెడుతున్నాను. కానీ నేను ఏది పడితే అది పెట్టను, పెట్టనే పెట్టట్లేదు. వీడియో కూడా ఆపుతుంది, మీకు అర్థమవుతుంది నేను చేసిన అన్నీ కూడాను. అందుకని చెప్పి ఇప్పుడు చాలా మంచిది, అందంగా అందంగా మన ముఖం ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఒక్క రోజులోనే వచ్చినట్టు నేను చూపిస్తున్నాను. అది నేను ఎన్ని రోజులు రాసుకోమంటానో, ఎలా రాసుకోవాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు ముఖానికి చేస్తున్నాను, రండి చూద్దాం.
ముందుగా మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఇది మనం మామూలుగా రైసు తింటాం కదా, అలా తిన్నప్పుడు ఏ విధంగా అయితే వండుకుంటామో ఆ రైస్ అండి. కుక్కర్లో నుంచి తీసుకొని వచ్చి నేను వేసాను, ఒక అరకప్పు వరకు వేసుకున్నాను. రైస్ చాలా బాగా మనకి రిజల్ట్ అన్నది తీసుకొస్తుందండి. నేను ఇప్పుడు చేసి చూపిస్తా, రిజల్ట్ అయితే మాత్రం అద్దరిపోయింది. ఎందుకంటే ప్యాక్ ఆల్రెడీ నేను వేసుకున్నాను. వేసుకున్న తర్వాతనే రిజల్ట్ బాగున్న తర్వాత ఇప్పుడు అమ్మకి రాసి మీకు చూపించాలి కదా, అందుకని అమ్మకి రాసి మన పెద్దమ్మకి రాసి చూపిస్తున్నాను. చూడండి, ట్రై చేయండి, రిజల్ట్ మాత్రం అద్దరిపోయింది, చాలా బాగుంది. అన్నం వేసుకున్న తర్వాత నిమ్మరసం అండి ఇప్పుడు వేసుకోవాలి. ఒక బద్ద వేసేసుకోండి, కాయ కాయ కాకుండా ఒక బద్ద వేసుకోండి. రసం బాగా ఉన్న కాయ తీసుకోండి. ఇప్పుడు సమ్మర్ కదండి, నిమ్మకాయలు చాలా రేట్లు ఉన్నాయి, కానీ రిజల్ట్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి వైట్ స్కిన్ వైట్ తీసుకురావడం కోసం ట్యాన్ ఫుల్గా ట్యాన్ పట్టిపోయిన వాళ్ళైనా కానీ, లేదా బ్లాక్గా ఇదివరకు వైట్గా ఉండి ఇప్పుడు బ్లాక్ అయిపోయిన వాళ్ళైనా కానీ ట్రై చేయొచ్చు, బాగుంటుంది. ఇదిగోండి పంచదార, ఇది పంచదార వేస్తున్నాను నేను ఒక స్పూన్ వరకు. పంచదార ఎందుకు వేసుకుంటున్నామంటే ఎక్కడైనా మనకి తెలియకుండా బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉన్నా కానీ, ఆ తర్వాత ఈ సమ్మర్ ఉంది కదా బాగా ఎండ, ఈ ఎండ వల్ల మనకి ట్యాన్ బాగా పట్టేస్తుంది మనకు తెలియకుండానే, దాన్ని కూడా రిమూవ్ చేస్తుంది పంచదార. అందుకని పంచదార వేసుకుందాం మనం. ఇప్పుడు నేను వేస్తుంది శనగపిండి అండి. శనగపిండి రిజల్ట్ మనం మా అసలు చెప్పవసరం లేదు, అసలు అద్దరిపోతుంది శనగపిండి రిజల్ట్. మురికి ఎక్కడున్నా కానీ తీసుకొని బయటికి లాక్కొని పీక్కొని వస్తుంది అనమాట, ఉంచకుండా. రెండు స్పూన్ల వరకు వేసుకోండి శనగపిండి. రిజల్ట్ శనగపిండి గురించి చెప్పవసరం లేదు, చిన్నపిల్లలు కూడా మనం నలుగు పెడు పెడుతూనే ఉంటాం, అంత మంచి రిజల్ట్ వస్తుంది, బాగుంటుంది శనగపిండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు వరకు మీరు ఏం చేస్తారంటే, ఉంటే వేయండి, లేకపోతే లేదు. నేనైతే మాత్రం వేస్తున్నాను. ఇది మామూలు పసుపు కాదండి, పచ్చి పసుపు. కొద్దిగా పచ్చి పసుపు ఉంటే వేయండి, లేకపోయినా దాన్ని పర్వాలేదు, స్కిప్ చేయండి. ఉంటే మాత్రం ఖచ్చితంగా వేయండి, రిజల్ట్ అదిరిపోద్ది. అందుకని పచ్చి పసుపులో ఉన్న అంటే ఆ పసుపు కలర్ అలా ఉంది కానీ మన బాడీకి వచ్చేసరికి, ఫేస్కి వచ్చేసరికి ఫుల్గా వైట్గా తీసుకొని వస్తుంది, చాలా బాగుంటుంది పచ్చి పసుపు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే రోజు వాటర్ ఇప్పుడు వేయొద్దు, ఎందుకంటే మనం మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఇంకో రెండు మనం వేసుకోవాలి. ఇంతవరకు చాలు మిక్సీ పట్టండి, కానీ మన నీళ్ళు పోయొద్దు ప్రస్తుతానికి, నీళ్ళు పోయకుండా చూద్దాం. మిక్సీ పట్టి తీసుకొస్తా.
మిక్సీ పట్టుకొని తీసుకొచ్చానండి. నేనైతే నీరు పోయలేదు, పోయకుండానే నాకు ఈ మాత్రం నలిగింది చాలు. ఎందుకంటే మనం ఇందులో రోజ్ వాటర్ వేసుకుంటాం కదా, సరిపోతుంది మనకి. మరి మనం నీళ్ళు పోయకూడదు, రిజల్ట్ రావాలి కదండి. నీళ్ళు పోస్తే రిజల్ట్ అన్నది పోతుంది. అన్నం మనం ఇవి వేసాం కాబట్టి బాగానే మెత్తగానే నలిగింది. దీనికోసం అండి ఒక అమ్మాయి లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టిందంట ఫేస్ ట్యాన్ పోవడానికి. దానికి మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంటే ఏం చేయాలో అమ్మాయికి అర్థం కాక నేను ఈ అమ్మాయికి నేను చెప్పాను, ఈ ప్యాక్ ఒక్కసారి వేసి చూడు, ఏది డబ్బులన్నీ వృధా చేసుకుంటున్నావు, ఒక్కసారి వేసి చూడు, రిజల్ట్ ఎలా ఉంటుందో నువ్వు వేసుకున్న తర్వాత మళ్ళీ నాకు చెప్దిగా అని చెప్పి నేను చెప్తే ఆ అమ్మాయి ఈ ప్యాక్ వేసిందండి. నేను తయారు చేసి ఇచ్చా, ఇస్తే సూపర్గా వచ్చింది అసలు కలర్ ఇంప్రూవ్మెంట్. ఆ అమ్మాయి ఎన్నిసార్లు నేను ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టానో ఉపయోగం లేదు, అసలు రిజల్ట్ సూపర్ వచ్చిందండి, చాలా బాగా వచ్చిందని చెప్పి చెప్తుంది. ఇప్పుడు ఇందులో ఇప్పుడు మనం రోజ్ వాటర్ వేసుకుందాం. రోజ్ వాటర్ ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకోండి. ఒక మూడు స్పూన్ల వరకు రోజ్ వాటర్ వేసాను నేను. ఇలా రోజ్ వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందామండి. మీకు బయట ఎక్కడ దొరకదండి, పార్లర్లోకి వెళ్ళినా కానీ మీరు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. మన ఇంట్లో ఉన్నవే ఫ్రీగా మనం చేసుకోవచ్చు. మనకు కావాల్సి వచ్చినప్పుడు వెంటనే రిజల్ట్ రావడం కోసం ఇది. ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా మీకు కలుపుతుంటేనే. నేను చూడండి, కొరియన్ వాళ్ళ స్కిన్ ఎలా ఉంటుందో అలా మన స్కిన్ వచ్చేటట్టుగా మనం ఇది తయారు చేసుకోవాలి మన ఇంట్లోనే ఈజీగా. వేసాం కదా. ఇప్పుడు ఇందులో ఇదిగోండి, ఇది వేసి చూపిస్తూ ఉండండి. ఇది వచ్చేసి fair and lovely. Fair and lovely అప్పటికప్పుడు గ్లో రావడం కోసం నేను వేస్తున్నాను. అంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి పార్టీకి వెళ్ళామనుకోండి, లేదు ఏదైనా చిన్నది మన ఇంట్లోనే ఉంది, టైం లేదు, మొహం మొత్తం పాడైపోయింది, ఒకసారి చేయించుకుందాం పార్లర్కి వెళ్ళి అనుకున్నా కనుకోండి, టైం లేదనుకోండి, ఇదిగోండి ఇది ఒక్కసారి ట్రై చేయండి, వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది. మీరు పార్లర్కి వెళ్ళినా రెండు మూడు గంటలు కూర్చోవాలి, అదేం అవసరం లేదు దీనికి. ఇలా వేసుకున్నాం కదా చాలు, ఇంతకన్నా ఎక్కువ వేయని అవసరం మీరు. వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలపండి. మీరు ఇంకో పది మంది చెప్తారు అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు నేను పెద్దమ్మకి రాసి చూపిస్తాను కదా, చూడండి. మొత్తం కలిపేసుకున్నాం కదా ఈ విధంగా. ఇప్పుడు పదండి పెద్దమ్మ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు పెద్దమ్మ రాస్తుంది చూడండి. మీరు ఫేస్ ముందు ఏం చేస్తారంటే క్లీన్గా కడిగి రండి. కడిగి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోండి. మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేసుకోండి. కళ్ళ కింద కూడా డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, నల్ల మచ్చలు ఉంటాయి కదా, ఆ సర్కిల్స్ కూడా పోయేటట్టుగా ఇది మనం అప్లై చేసుకోండి. ఆ కంటి చుట్టూరు కూడా బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉంటాయి కదా, ముక్కు మీద కూడా బాగా అప్లై చేయండి. లిప్స్ మీద కూడా అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ అవ్వాలి కదా, దానికోసం లిప్స్ మీద కూడా చేయండి. అలాగే ఐబ్రోస్ టచ్ అవ్వకుండా మీరు మిగిలిన పార్ట్ మొత్తం మెడకు కానీ చెవులకు కానీ మిగిలి ఉంటే చేతులకి బాడీకి కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు పెద్దమ్మ అయితే మాత్రం ఫేస్ ఖాళీ లేకుండా నేను ఐబ్రోస్కి కళ్ళకు కూడా రాయకుండా రాసుకో అంటే ఎక్కడ ఖాళీ లేకుండా రాసేసిందండి. మొత్తం ఫేస్ అంతా రాసిన తర్వాత కరెక్ట్గా ఒక పావు గంట, ఎక్కువ కూడా కాదండి, పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అలా ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మీ క్లాత్తో కొద్దిగా పక్కకి తుడిచి చూపిస్తుంది చూడండి. మీకు తెలియాలి కదా రిజల్ట్. మన వీడియోస్ ఎప్పుడు జెన్యూన్గానే ఉంటాయి, అందుకనే మీకు ప్రతి పార్ట్ కూడా నేను చూపిస్తూ ఉంటాను. చూడండి, జూమ్లో చేసి చూపిస్తున్నా ఎంత కలర్ ఇంప్రూవ్మెంట్ ఉందో అక్కడ చూడండి. బ్లాక్గా ఉన్నది కూడా మనకి మెరుపు షైనీ కనిపిస్తుంది, ఆ గ్లో అన్నది తెలుస్తుంది మీకు. ఒకసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వెళ్ళి మొహం మొత్తం కడుక్కొని వచ్చిన తర్వాత చూపిస్తుంది చూడండి.
చూడండమ్మా, రాసుకొని ఇప్పుడు కడిగాను. నా ముఖం ఒకసారి చూడండి. నేను రాసుకోను కానీ మీకు పెట్టను. ఇదే కాదు, ఏదో తలకు రాసుకుంది కూడా అంతే, నేను పెట్టుకున్నాకనే పెట్టుకుని పెడతాను. అందుకని మీరు ఏమీ సందేహం వద్దు, చక్కగా రాసుకొని అందంగా ఉన్న గిల్ల గిల్లటం రాసుకుంటే అందంగా ఉండండి, తలకు రాసుకుంటే మంచి జుత్తు అనిపించండి. అది నేను చెప్పేది.
నీళ్ళు కాగబెట్టుకోవాలండి మనం. బాగా నీళ్ళు బాగా మరిగించుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఎసర్లాగా మరిగిన తర్వాత మీరు ఎంతైతే ఆవిరి పట్టుకుంటారో మొహానికి అలా ఆ విధంగా మీరు పట్టండి. ఇప్పుడు పెద్దమ్మ చూపిస్తే చూడండి, ఆవిరి మనం పట్టుకోవాలి మన మొహానికి. ఇది దేనికంటే మొహం మీద బ్లాక్ హెడ్స్ వైట్ హెయిర్స్ ఉన్నా కానీ, అలాగే అన్వాంటెడ్ హెయిర్ ఉన్నా కానీ, అంటే ఇప్పుడు మనం ప్యాక్ లాగా వేసుకున్నాం కదా, అది ఈ ఆవిరి తగిలి అవన్నీ ఓపెన్ అయ్యి రాలిపోతాయి, అవాంఛిత రోమాలు రాలిపోతాయి. అలాగే ఓపెన్ అంటే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట ఈ ఆవిరి తగిలి. ఇలా పెట్టుకోండి మీరు. ఆవిరి ఉన్నంత వరకు మీరు ఎంతవరకు అయితే భరించగలరో అంతవరకు ఉంచుకొని ఆ తర్వాత వేడి చల్లారిపోయిన తర్వాత తీసేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకు స్కిన్ కూడా చాలా గ్లో వస్తుందండి. మీరు ఇలా పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే మర్చిపోకుండా ఒక్కసారి నీళ్ళల్లో క్లాత్ తడిపి చల్లని నీళ్ళల్లో మొహం మొత్తం గట్టిగా ఒకసారి తుడుచుకోండి. సబ్బు పెట్టద్దు, ఇప్పుడు ఇప్పుడే సబ్బు పెట్టొద్దు, రేపు పెట్టుకోండి. చాలా గ్లో అన్నది ఉంటుందన్నమాట. మీరు నిజంగా ఒకసారి ట్రై చేసి చూడండి, అనడం కాదు, అద్దరిపోయింది. పెద్దమ్మ పెడుతుంది చూస్తున్నారు కదా, ఆవిరి ఫుల్గా ఉంది, వేడి నీళ్ళు బాగా మసిలి మసిలి ఉన్న నీళ్ళు. అదిగోండి చూసారుగా, చెమటలు కూడా పట్టిపోయింది. ఇలా పట్టాలి. ఇలా చెమట పట్టిన తర్వాత మీరు ఒక క్లాత్ తీసుకొని మంచి క్లాత్ నీళ్ళల్లో తడుపుకొని గట్టిగా తుడవండి. అప్పుడు ఎక్కడ ఉన్నా కానీ మురికి తరిమి తరిమి కాలువలోకి పోగొట్టినట్టుగా పోవద్దనమాట. ఆలోచించవసరం అసలు మీరు. మన పెద్దమ్మ వయసుకే ఈ మాత్రం గ్లో వచ్చింది, ఇంకా యంగ్ వాళ్ళు ట్రై చేస్తే ఎంత గ్లో వస్తుందో చూడండి.